Hello hi friends, welcome to Swapna garden and cooking బ్లాగ్కి స్వాగతం. ఒక్కొక్కరికి ఒక్కొక్క పిచ్చి అంటారు కదా ఫ్రెండ్స్, నాకు మాత్రం ప్రకృతి అంటే మొక్కల పిచ్చి ఎక్కువ. కాబట్టి నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఇలా వాళ్ళ టెర్రస్ పైన మొక్కలు చూపించే వరకు నేను ఒక్క సెకండ్ ఉడకంగా ఆలోచించకుండా మొత్తం వాళ్ళ గార్డెన్ మొత్తం వీడియో తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఎంత బాగున్నాయి ఈ ఫ్లవర్స్ అయితే. కొన్ని కూరగాయలు, పండ్ల చెట్లు మరియు పూల చెట్లు పెట్టుకున్నారు. చాలా చిన్న మినీ గార్డెన్, కాకపోతే చాలా అందంగా బ్యూటిఫుల్ గా ఉంది. కాబట్టి నేను అస్సలు ఆగలేకపోయాను, మొత్తం వీడియో తీసుకోవడం జరిగింది. చూడండి వీళ్ళ డ్రాగన్ ఫ్రూట్ అయితే చాలా బాగా అమర్చుకున్నది. అసలు అన్ని ఒక పిల్లర్స్ టు పిల్లర్ కి మొత్తము ఒక వైర్ కట్టేసేసి చాలా బాగా పెట్టుకున్నది. బ్యాడ్ లక్ ఏంటంటే తన గార్డెన్ లో మొత్తము వచ్చిన ఏవైతే డ్రాగన్ ఫ్రూట్స్ ఫ్రూటింగ్ వచ్చాయో అవన్నీ ఇలా పువ్వులుగా రాలిపోవడం జరుగుతుంది. చూడండి అసలు నాకైతే ఎంత ముచ్చటేసిందంటే నేను కూడా అలా తయారు చేసుకోవాలని నాకు అనిపించింది. ఎందుకంటే నాది కొంచెం టెర్రస్ పైన చిందరవందరగా పెట్టాను కదా. చూడండి ఎంత బాగా కుండీలను అమర్చుకొని వాటికి సపోర్టుగా కట్టెలు పెట్టి అలా పిల్లర్ టు పిల్లర్కి వైరింగ్ ఇచ్చుకొని పెట్టుకోవడం ఎంత బాగా పెట్టుకున్నదో. తనకి 3 పువ్వులు 6 కాయలుగా బాగా ఫ్రూటింగ్ వచ్చేసి అందరూ వాళ్ళ ఫ్యామిలీ మొత్తము ఆ ఆర్గానిక్ ఫుడ్ని తినాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చిన్న చిన్న మొక్కలకు గుడకంగా ఫ్లవర్స్ రావడం అంటే ఎంత మిరాకిల్ ఫ్రెండ్స్. అసలు మనకు ప్రకృతి ఇచ్చే ఈ అందాలని రెండు కళ్ళు చాలలేవు, చూడలేము కూడా. అంత బాగా ప్రకృతి అనేది మనకు ఇస్తూ ఉంటుంది. దానికి మనం అందంగా అమర్చుకున్నామంటే మరింత అద్భుతంగా ఉంటుంది. ఇలా నేను అన్నిటినీ ఒకేసారిగా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నేను వీడియోస్ తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. చిన్న చిన్న కుండీలు, ఎంతో అందంగా గార్డెను, దానికి తోడుగా వాళ్ళు అమర్చుకున్న ఫ్లవర్స్ ప్లాంట్స్ అసలు చూడడానికి రెండు కళ్ళు చాలా లేవు. చిన్న గార్డెన్ అయినా సరే ఇలా అమర్చుకోవడం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు కూడా ఒకవేళ ఇలాగా గార్డెనింగ్ పెంచుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే అస్సలు ఆ ఇంట్రెస్ట్ అనేది వదిలేసుకోకండి, పెంచండి. పువ్వులే కానీ పండ్లే కానీ కూరగాయలే కానీ ఒక్కొక్కటిగా పెట్టుకొని అవి ఆర్గానిక్గా పండించుకొని తింటే అందులో తృప్తే వేరుగా ఉంటుంది. అలాంటిది అసలు మనం ఒక్క చెట్టు ఒక మొక్క పెట్టామంటే ఆ మొక్కకి పువ్వులు కాయలు వచ్చాయంటే ఆ హ్యాపీనెస్ మనము జన్మ మొత్తం మర్చిపోలేము, అంత బాగుంటుంది. చూడండి అసలు కుండీలు మాత్రం చాలా చిన్న చిన్నగా కాకపోతే బుషీగా ఎంత బాగా వచ్చేసాయంటే అసలు వాటిని నేను అలాగే చూసుకుంటూ తనకి ఇంకా గార్డెన్ పెంచుకోవాలని ఇంట్రెస్ట్ ఉండుంటే తనకి ఇంకా ఇంట్రెస్ట్ కలగాలని కోరుకుంటూ ఇలా గార్డెన్ మొత్తం తీసుకుంటూ తనతో కొద్దిసేపు నేను ఎంజాయ్ చేయడం జరిగింది. అంటే అక్కడ తను చూపించేది అన్నిటిని చూస్తూ చూడండి, టమాటా ఎంత చిన్నగా ఉందో, రెండే మొక్కలు ఉన్నాయి కానీ విపరీతంగా టమాటాలు. మరి అవి ప్రకృతి దేవుడిచ్చిన మొక్కలు, మళ్ళీ తను పెట్టినవి కూడా కాదు, ప్రకృతి అంటే మట్టిలోనే వచ్చిన మొక్కలు. చూడండి ఎంత ఏపుగా గ్రీనరీగా మొత్తం గుత్తులుగా ఎంత బాగున్నాయో. ఫ్లవర్స్ కూడా చాలా అందంగా అసలు మంచి మంచి మూమెంట్స్ అంటే మన మనసుకు ఆహ్లాదంగా అనిపించే మొక్కలు అక్కడ అమర్చుకోవడం జరిగింది. నేను వాటన్నిటినీ చూస్తూ తను కూడా నన్ను కొన్ని విషయాల గురించి అడగడం, తనని నేను కొన్ని విషయాలు అడగడం, అంటే మొక్కల గురించి కొత్తగా మేము ఏమైనా తెలియని ఉంటే ఇద్దరం షేర్ చేసుకోవడం అలా జరిగింది. ఇక్కడ పసుపు మొక్కలు పెట్టారు కదా, చూడండి ఎంత బాగా వచ్చాయో చిన్న కుండీలోనే. టమాటో, పసుపు అలా కొన్ని కొన్ని కుండీలలో అమర్చుకోవడం జరిగింది. పువ్వులు కూడా చాలా బాగున్నాయని తన ఏదైతే ఎక్స్పీరియన్స్ ఉందో తను నాతో చెప్తూ పంచుకుంటూ ఉంది. ఈ వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చింది అనుకుంటాను. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి అద్భుతాలు, మంచి వీడియోలతో మీ ముందుకు మళ్ళీ వస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇది చాలా అద్భుతంగా అనిపించింది, మీతో పంచుకున్నాను.